చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులను పూర్తిగా గాలికి వదిలేస్తారని వైయస్ జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు పులివెందుల నియోజకవర్గం వేముల మండలం దగ్గనగారిపల్లి వద్ద ఉల్లి బద్దయి రైతులతో వైఎస్ జగన్ మాట్లాడారు ఈ సందర్భంగా జగన్ మీడియాతో మాట్లాడారు మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు కమ్మిన పులిందులో వైఎస్ఆర్ సిపి రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలు కూడా కొనే నాతులు లేడు మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని మళ్ళీ సూట్ అని పదికి రెండు మళ్ళా పదికి రెండున్నర టన్ను సూటు మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు ఇచ్చే పన్నెండు వేలు పదికి రెండున్నర టన్ను సూటు అంటే మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడుపోయిన పరిస్థితి ఇది సిరికాయ దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్ సిపి హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్ కి అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్ కమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్ కు ఎంత అమ్ముతారు గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల అంట గ్రేడ్ బాగా లేకపోతే ఆవరేజ్ కి మూడు వందల మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉంది అంట అంటే ఆవరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నారు అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా ఇరవై అరటి పరిస్థితి కూడా ఇంతే మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాళ్ళు లేడు అరటి పరిస్థితి ఇదే వైఎస్ఆర్ సిపి హయాంలో ఇదే అరటి కూడా ముప్పై వేల రూపాయలు

వైఎస్ఆర్సీపీ సిపి హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడు జరగల ఆర్బికే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది కమిషన్ అనేది ఎక్కడ తీసుకునే పరిస్థితి ఉండదు బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు ఈ రోజు ఎక్క ఏదైనా గానీ బ్లాక్ లో అమ్మడము కమిషన్ తీసుకోవడము యూరియా రేట్ కన్నా కూడా రెండు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి తీసుకుంటే కూడా రూపాయలు ఎక్కువ లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి అదే వైఎస్ఆర్ సిపి హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు రెండు వందల అరవై ఐదు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది ఊరికాడే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడు పోయేది సొసైటీలు ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఈ రోజు సొసైటీలు లేవు ఆర్బికేలు లేవు ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ కు గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గర ఉండి చేస్తా ఉన్నారు వీళ్ళే ధరలు ఈ వ్యవస్థను ప్రోత్సహిస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు ఉల్లి దగ్గర అంటే చిని అయినా అంటే ఏ పంట అరటైనా అంటే ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితి వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభావ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు ఇంతవరకు ఇచ్చింది అది కోసమే రైతులు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు சார் ஆனால் எக்ஸ்போர்ட் அடக்க ఎట్టి పరిస్థితిలోనూ రైతు రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాలి జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని దీన్ని దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా అంతే తప్పటి నుంచి అసలు రైతులు గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి వాళ్ళ పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతారు ఇదే ఇదే இரவெய் அம்முபாது முப்பை ஐந்து முப்பை இதுல அம்மேட்டு கம்முத்தார்